అందరికీ మార్గశిర మొదటి లక్ష్మీవార శుభాకాంక్షలు. మార్గశిర మాసం అంటేనే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ఇష్టమైన మాసం. దివి నుండి భువికి దిగి వచ్చిన వేళ అమ్మవారు ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వస్తారని చెప్పి ఒక నమ్మకంతో పూజలు అవి చేస్తూ ఉంటాం. కాబట్టి నేను కూడా మార్గశిర మాసంలో మొదటి లక్ష్మీవారి పూజనైతే ఇలా చేసుకున్నానండి.
అమ్మ పాదాలకు పారాణి పుయ్యంగా.
తల్లి సంరక్షణలో పిల్లలు ఎంత హాయిగా ఆనందంగా పెరుగుతారో అలాగే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం ఏ ఇంటి మీద ఉంటే ఆ ఇల్లు ఎప్పుడూ లక్ష్మీ కళతో ఉంటుంది. లక్ష్మీ కళతో ఉండాలి అంటే మనం చేయవలసింది ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటం. అలాగే మాసిన బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో వేయకుండా ఒక దగ్గర ఒక నిర్ణయమైన ఒక స్థలాన్ని పెట్టుకొని అందులో పెట్టుకోవటం. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం. ఇంటి సింహద్వారం దగ్గర గడప దగ్గర చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయడం. అమ్మవారి పాదాలను ముఖ్యంగా గుమ్మం ముందు వేస్తే చాలా మంచిదట ఈ మార్గశిర మాసంలో. ఎప్పుడు మనం చేసే పనైనా కూడా ఇలా చేయాలి అని ఒక పూజకు కొన్ని నియమాలు ఉన్నప్పుడు అవి పాటిస్తే మంచిదండి. కాబట్టి మార్గశిర మాసంలో మాత్రం ఇటువంటి చిన్న చిన్న నియమాలు అయితే పాటించవలసి ఉంటుంది. మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారిని ఏ విధంగా పూజించాలనే విషయాన్ని ముందుగానే వీడియోస్ అవి పోస్ట్ చేస్తున్నానండి. అలాగే ఈ చలికాలంలో మాకు ఈ సీజన్లో పూసేటటువంటి పువ్వులు ఏమిటి అంటే చామంతులు. కాబట్టి విరబూసిన ఈ చామంతులతో మొదటి లక్ష్మీవారి పూజను చేద్దాం అనుకుంటున్నాను. అందుకని నేను చామంతులు అవి కోస్తున్నానండి. ఇదే మొదటిసారిగా పూసాయి కాబట్టి నేనైతే ఈ చామంతులు అవి కోస్తున్నాను. ఇవేమి బయట కొన్నట్టుగా కాడలు అవి గట్టిగా ఉండవన్నమాట. ఇవి ఇంట్లో పెరటిలో మనం ఎటువంటి ఎరువులు వేయకుండా పెంచినటువంటి పువ్వులు కాబట్టి కొంచెం లేతగానే ఉంటాయండి కాళ్ళు అవి. విరబూసిన చామంతులు మనల్నే చూస్తుంటే ఈ మందారాలు చూసారా? ఈ గంట మందారాలు నిన్ను చూడను పో అన్నట్లుగా అటు తిరిగి ఉన్నాయండి. ఎంతసేపు కొమ్మ ఇటు తిప్పినా వీడియోకి చూపిద్దామంటే చిక్కదే. గంట మందారాలు, విరబూసిన చామంతులనే కోసి ఇలా బుట్టలో వేసుకున్నాను. అలాగే పూజానంతరం అమ్మవారికి అద్దం చూపిస్తే చాలా మంచిదట. అందుకనే నేను అద్దాన్ని కూడా పూజ దగ్గర పెట్టుకున్నాను. అలాగే చాలామంది అడిగిన విషయం ఏమిటంటే చామరం ఎక్కడ తీసుకున్నారని అడిగారండి. నేను మీషోలో తీసుకున్నాను ఈ చామరాన్ని. ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి చామరం కొందాం కొందామని. అయితే చిన్నగా సైజులో ఉన్నటువంటి చామరం కొంటే మంచిది కదా అనుకున్నాను. అయితే చిన్న సైజు అయితే రాలేదండి. ఇది కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాను, మీషోలోనే తీసుకున్నాను. మీలో ఎవరికైనా కావాలంటే మీషో కోడ్స్ అవి మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు పూజ చేసిన తర్వాత అమ్మవారికి మంగళహారతులు అవి ఇచ్చి అప్పుడు ఈ చామరంతో అమ్మవారికి చక్కగా విసురుతూ ఉంటే అమ్మవారికి చాలా హాయిగా ఉంటుందట. అందుకని ఈ చామరం అయితే మార్గశిర మాస పూజల కోసమని తెప్పించాను.
ఇక అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈరోజు మొదటి లక్ష్మీవారం. ఈ రోజున అమ్మవారికి ఐశ్వర్య ఉప్పు దీపారాధన పెడదామని ఏర్పాటు చేసుకుంటున్నాను. అయితే అమ్మవారికి కమల దీపాలంటే చాలా ఇష్టం కదా. తామర ఒత్తులతో దీపారాధన చేయవచ్చు, లేదా కమల దీపాలైనా సరే దీపం పెట్టవచ్చు. అందుకని నేను ఇక్కడ మట్టివే తీసుకున్నానండి, ఇవి కొత్తవి. ఇందులో ఐశ్వర్య ఉప్పు దీపారాధన పెట్టడం కోసం అని చెప్పి 2 ప్రమిదలు ఉన్నాయి. అయినా సరే కమల దీపం కూడా పైన పెడదామని చెప్పి ముందుగా పసుపు కుంకుమతో అలంకరణ చేస్తున్నాను. నిండుగా ఉప్పు వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత కమల దీపాన్ని పెడదాం అనుకుంటున్నా. మీ మనసులో ఒక సంకల్పం అనుకుని అమ్మవారి ముందు ఈ ఐశ్వర్య ఉపదీపారాధన 11 వారాలు కనుక వెలిగించారు అంటే మీరు అనుకున్న సంకల్పం తప్పకుండా నెరవేరుతుందండి. కానీ మీరు అనుకున్న సంకల్పం ధర్మబద్ధమైనదై ఉండాలి. ఈరోజు నేను అమ్మవారికి తామర గింజలతో అష్టోత్తరం చేద్దామని తామర గింజలు తీసి శుభ్రపరచుకున్నాను. అలాగే ఇంటి ముందు అమ్మవారి పాదాలను కూడా వేశాను. పాదాల దగ్గర అప్పుడే విరబూసిన చామంతులను అయితే అలంకరణ చేశాను. అమ్మ పాదాలకు పారాని పెట్టంగా, అమ్మ పాదాలకు ఆరతులివ్వంగా ఇక అంటూ పూజనైతే మొదలుపెట్టానండి. ఉదయం నుంచి పూజ ఏర్పాట్లు చేసుకుంటున్నాను. పాపను కాలేజీ పంపించాలి. పాపను కాలేజీ పంపించిన వెంబటే నేను 7 గంటలకి దీపాన్ని అది పెట్టుకున్నాను అనమాట. ఇక అప్పుడు పూజ మొదలు పెట్టుకుంటే కథ అది చదువుకునేటప్పటికి ఉదయం పావుతక్కువ 9 గంటలు అయిందండి. ఇక ఈ సమయానికైతే నేను పూజను పూర్తి చేసుకున్నాను. ఇక పూజ అలంకరణ అయితే ఈ విధంగా చేసుకున్నాను. గంట మందారాలు, అప్పుడే విరబూసిన తెల్ల చామంతులు, చక్కటి అలంకరణ. అమ్మవారికి పెరట్లో పూసినటువంటి మందారాలు, అలాగే 2 రకాల మందారాలతో అలంకరణ చేశాను. ఐశ్వర్య ఉప్పు దీపారాధన, నిత్య దీపారాధన. అమ్మవారికి నేను తాంబూలం కూడా పెట్టుకున్నానండి. అయితే చీర కానీ రవికల గుడ్డ కానీ నేనైతే అమ్మవారికి ఈ వారం సమర్పించను. 5వ వారం రోజున అమ్మవారికి నా శక్తి కొలది అప్పుడు ఏం కలిగితే అదే, రవికల గుడ్డ అయితే రవికల గుడ్డ, లేదంటే చీర అయితే చీర, ఏదైనా సరే సమర్పిద్దామని చెప్పి ఇక ఈ వారం అయితే ఏం పెట్టుకోలేదండి. ఇక కథ అది చదువుకున్నాను, తామర గింజలతో అష్టోత్తరం చేశాను. ఇక అమ్మవారికి అయితే నమస్కరించుకుని కొబ్బరికాయ కొట్టాను. ఈ రోజున అమ్మవారు పెట్టాల్సిన నైవేద్యం పులగం. అలాగే అమ్మవారికి దీపధూప నైవేద్యాలను సమర్పించి ఇప్పుడైతే అమ్మవారికి ధూపం వేస్తున్నానండి. అమ్మవారికి ధూపం వేస్తే చాలా మంచిది. అలాగే ఇంట్లో కూడా ఈ విధంగా ప్రతి వారం ధూపం వేస్తే మంచిదండి. ఇందుకు గాను పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం కొబ్బరికాయ కొట్టిన తర్వాత పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ తీసుకుని ఒక్కసారి పొయ్యి మీద పెట్టి కొంచెం వెచ్చబడిన తర్వాత ఇటువంటి వాటిలో వేసి కొద్దిగా మీరు సాంబ్రాణి పౌడర్ వేసినట్లయితే మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా కూడా ధూపం వేయవచ్చు. తులసమ్మ వారికి ముందు రోజునే ఇలా పోలిపాడ్యం వేళ బంతిపూలతో మాలవి అలంకరణ చేశాం కదా, చాలా అందంగా ఉన్నాయి కదా. ఇవి కూడా పెరట్లో పూసినవేనండి. ఈరోజు తులసమ్మ వారికి కూడా తాంబూలం పెట్టుకున్నాను. తులసమ్మవారి వద్ద తులసి కుండీలో దీపారాధన చేశాను. అలాగే తులసమ్మవారి దగ్గర ధూపం వేస్తున్నాను.
ఈ విధంగా మొదటి లక్ష్మీవార పూజనైతే ఈ విధంగా చేసుకున్నానండి. అలాగే అమ్మవారికి పులగానైతే నైవేద్యంగా పెట్టాను. ఈ పులగం ఎలా వండాలని కూడా చాలామంది అడుగుతున్నారు. అన్నము ఇంకా పప్పుని ముందుగా ఉడకపెట్టి ఆ తర్వాత నేతిలో దంచిన మిరియాలు వేసి కొద్దిగా జీడిపప్పు కరివేపాకు వేసి అమ్మవారికి తాలింపు పెట్టి ఆ పులగంలో కలపాలండి. అంతేనండి, చాలా సులభంగా మనం ఈ పులగాన్ని తయారు చేయవచ్చు. మీరు చాలామంది కూడా ఇలా మార్గశిర లక్ష్మీవార పూజను మొదటి గురువారం చేసుకుని ఉంటారు కదా. మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూజా పిక్స్ ఏమైనా ఉంటే నాకు ఇన్స్టాగ్రామ్ ఐడికి షేర్ చేయండి. మరలా అవి నేను యూట్యూబ్లో షేర్ చేస్తాను. అయితే ఈ మధ్యన మనకి తుఫాన్ అది వచ్చింది కదండి. తుఫాన్ వల్ల అకాల వర్షం వల్ల చాలా పంట నష్టం అయితే జరిగింది. నాకు చాలా బాధ కలిగించినటువంటి ఆ విషయాన్ని నేను జీర్ణించుకోలేకపోయాను. ఎందుకంటే మేము ముందుగా రైతువారి కుటుంబం అండి, మా పెద్దవాళ్ళందరూ కూడా. ఆ తర్వాతే మేము ఇలా ఉద్యోగాల పరంగా సెటిల్ అయ్యాం. కానీ సాయంత్రం వేళ ఈ విధంగా అయితే దీపం పెట్టుకున్నాను. పక్కన పంట పొలం కూడా చూపిస్తున్నాను చూడండి. అకాల వర్షం వల్ల పంట దెబ్బ తినింది. వరి పొలాలు మరీ చాలా నీట మునిగిపోయాయి. అయితే వర్షం తగ్గింది కదా అని చెప్పి కొంచెం ధాన్యం అది ఎండబెట్టుకొని మరలా కోత కొయ్యవలసిన పంట అంతను కూడా కోస్తున్నారండి. అయితే మరలా తుఫాను చెప్తుంటే నాకు ఇంకా బాధ అనిపిస్తుంది. ఇది ఏమి ఎవరి వల్ల జరిగిన నష్టమైతే కాదులేండి, ప్రకృతి వల్ల సంభవించిన నష్టమే అయినప్పటికీ కానీ రైతులు ఆ తర్వాత మనందరం కూడా బాధపడవలసిన విషయము. ఎందుకంటే ధాన్యం పండకపోతే మనందరం కూడా ఏం తిని బతుకుతాము? రైతు అనేవారు పంటను పండిస్తూ ఉంటారు. మరి ఆ పంటను మనం ధనంతో కొనుక్కొని మనందరం కూడా జీవిస్తూ ఉంటాం. మరి అటువంటి యొక్క బియ్యాన్ని మనందరం కొనుక్కోవాలి అంటే ముందు రైతు పంటను బాగా పండించినా ప్రకృతి వల్ల జరిగే ఈ నష్టం వల్ల ఎవరండి నష్టపోతున్నారు? రైతుతో పాటు మనందరం కూడా నష్టపోతున్నాం. చేతికి వచ్చిన పంట చేజారిపోతే ఎంత బాధ కలుగుతుందో ఒక రైతుకే తెలుస్తుందండి. కాబట్టి ఇటువంటి యొక్క నష్టం మళ్ళీ జరగకుండా ఉండాలి అని అమ్మవారికి నమస్కారం చేసుకున్నాను. సంతోషంగా ఉండడం అంటే మనం ఒక్కరమే సంతోషంగా ఉండడం కాదండి, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉంటూ మనం కూడా సంతోషంగా ఉండడమే మనం అసలైన సంతోషాన్ని ఫీల్ అవుతాం. ఇదిగోండి, రాత్రిపూట ఇక్కడైతే కోతను కోస్తున్నారండి పంట పొలంలో. మరలా ఇప్పుడు తుఫాన్ అంటున్నారు, కానీ ఈ ముందుగానే ఇలా కోత కోయడం వల్ల కుప్పను ఉచ్చుకోవటం చాలా మంచి విషయం. కాబట్టి అందుకే చిన్న వీడియో క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఉదయం లేచిన తర్వాత చూస్తే కోత మిషన్తో ఈ పంట అంతా కూడా వరి పొలం అండి, మొత్తం కోయించేశారు. డాబా మీద నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇదంతా కూడా చూసారా వర్షం నీరు ఎలా నిలబడిపోయి ఉందో. ఇక ఇదేనండి నెక్స్ట్ వీడియో. మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు నమస్కారం.